పెద్దపాపయ్య గ్రామం. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. అందరూ నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నాను.
ఈయన కత్తుల రాజు, బీసీ జనరల్లో సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థి. ఈయన విద్యార్థి నాయకునిగా పనిచేసినాడు గతంలో. ఆయనకున్న అనుభవం గ్రామం మీద అంతకుముందు ఒకసారి వార్డు మెంబర్, అంతకుముందు ఎంతో కొంత అనుభవం అయితే ఉంది. ఇప్పుడు ఆయన సమస్యల్లో మాత్రం ఏ సమస్య ఉన్నా తీర్చగలంత శక్తి రాజుకు ఉంది. ఆయన అపార అనుభవం అవుతుంది గ్రామంలో ఏం చేయాలనేది. ఆ అనుభవంతో గ్రామస్తులందరూ రాజుకు ఓటేసి ఆయన గెలిపించగలరని మా మేమందరం ముక్త కంఠంతో కోరుకుంటూ గ్రామస్తులందరూ వేడుకుంటున్నాం.
ఓకే.
నిరుపేదల బతుకులల్లో నీడైతానుంటాడు మన కత్తుల రాజన్న. మన పల్లె ప్రజలకు వెన్నంటి ఉంటాడు మన కత్తుల రాజన్న. సబ్బండా కులాలన్నీ పబ్బతినే పట్టను మన కత్తుల రాజన్న. అన్న గెలుపు కొరకు నేడు ఒక్కటై కత్తుల రాజన్న. వాడవాడలు అన్నీ ఏకమై నిలిచెను మన కత్తుల రాజన్న. జై కొట్టి యువతంతా మద్దతును ఇచ్చను మన కత్తుల రాజన్న. నీతి గల్ల నాయకుణ్ణి గెలిపించుకుందము మన కత్తుల రాజన్న. అణగారిన వర్గాలకు అప్పుడై నడిచెను మన కత్తుల రాజన్న. ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాడు మన కత్తుల రాజన్న. పెద్ద పాపయ్య పల్లె, పెద్ద పాపయ్య పల్లె, పెద్ద పాపయ్య పల్లె ప్రేమ గల్ల బిడ్డరా మన కత్తుల రాజన్న. ఉద్యమాల గడ్డ పైన పొద్దై పరిసిండురా మన కత్తుల రాజన్న. మన ఊరి సర్పంచిగా గెలిపించుకుందమా ఉంగరంకి ఓటేసి. పెద్దపాపాయపల్లె గ్రామ సర్పంచి అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నటువంటి కత్తుల రాజన్న గారి గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు పైన మీ యొక్క అమూల్యమైన ఓట్లను.
ఎదుగుతున్న ఓ యువతరమా, ఒకసారి ఆలోచించు. కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. నీళ్ళ నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.